Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి మా వీడియో లింక్ని, మా ఛానల్ లింక్ని కూడా షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి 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 ఫ్యాబ్రిక్స్ అండి, మంచి నెంబర్ 1 ఫ్యాబ్రిక్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మీకైతే అందిస్తూ ఉంటాము. ప్రజెంట్ అయితే మనం క్రిస్టమస్ ఆఫర్ సేల్ అయితే మన దగ్గర నడుస్తుంది ఫ్రెండ్స్. క్రిస్టమస్ ఆఫర్ సేల్ ఈ ఐటమ్ ఉంది. ఇవన్నీ మనకి ఆల్ ఓవర్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ డిజిటల్ ప్రింట్లు, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అయితే వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిలో మన దగ్గర 4 కలర్స్ అయితే వచ్చేసాయి. చూడండి, కలర్స్ అయితే 4 కలర్స్ అయితే వచ్చేసాయి. ఇవన్నీ మార్కెట్లో మనకి మీటర్ లెక్క సేల్ చేస్తారండి. పర్ మీటర్ వచ్చేసి 250 రూపాయలు అయితే ఉంటుంది. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనమైతే రిలీజ్ చేస్తున్నామండి. మంచి కలెక్షన్స్, రీజనబుల్ ప్రైజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి చూడండి, మొత్తం మనకి లిల్లీ ఫ్లవర్ వచ్చిందండి. లిల్లీ ఫ్లవర్ అయితే వచ్చేసింది. ఈ కలర్ వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ వస్తుందండి. ఇదిగోండి పిస్తా గ్రీను. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ అండి. యాష్ కలర్ కూడా వైట్ యాష్ రెండు మిక్సింగ్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ అండి. కొద్దిగా రేడియము పేస్టల్ కలర్లో కనకాంబరం కలర్ అయితే వచ్చేసింది. ఎవరైనా సరే అండి, కొద్దిగా మీరు కలరు మెన్షన్ చేసేటప్పుడు ఏంటంటే ఫోటో పెట్టిన తర్వాత కొద్దిగా కలర్ మెన్షన్ చేయండి. ఎందుకంటే అన్నీ కొద్దిగా దగ్గర దగ్గరగా ఉన్నాయి. కొద్దిగా కెమెరాలో కూడా ఏంటంటే మీరు వాట్సాప్ పెట్టేటప్పుడు కొద్దిగా క్లారిటీగా ఉండదండి. దానికోసం ఫోటోతో పాటు కొద్ది కలర్ నేమ్ కూడా మెన్షన్ చేస్తే మాకేంటంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది. చూడండి, ఓవరాల్గా ఫ్యాబ్రిక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇవన్నీ శారీస్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి 1000 రూపాయలు, 1200, 1500 రూపాయల ఐటము. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం రిలీజ్ చేస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి వైట్ అండ్ యాష్ కలర్ వస్తుందండి, మిక్సింగ్ వస్తుంది. మీకోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. శారీస్ అయితే అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు మార్కెట్లో ఇలాంటి కలెక్షన్స్ అయితే ఎక్కడా దొరకవండి. ఇంత తక్కువ రేటుకి అయితే అస్సలు దొరకవండి. ఎందుకంటే ఒక మీటర్ అమ్ముతున్నారండి 200, 250 రూపాయలు ఒక్క మీటర్ అమ్ముతున్నారు. మీకు దీని లెంత్ వచ్చేసి 6 మీటర్స్ వస్తుంది. అంటే ఇంక మీరు లెక్కేసుకోండి, 250 రూపాయలు ఇంటూ 6 మీటర్స్ అంటే దగ్గర దగ్గరగా మీకు 1200, 1500 పడుతుంది. ఈ శారీ మీరు పికప్ చేసుకోవాలంటే, తీసుకోవాలంటే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ 399 రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ క్రిస్టమస్ ఆఫర్ సేల్స్. ఇవ్వండి, మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాంటి మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో మీకు మరెక్కడా దొరకవు. ప్లస్ కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకుని వన్స్ ఒక్కసారి కానీ మిస్ అయితే మళ్ళీ అయితే దొరకవు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే నెక్స్ట్ వన్ అండి, పిస్తా గ్రీన్ వస్తుంది.
ఇదిగోండి పిస్తా గ్రీన్ అండి. కొద్దిగా మీరు ఫోటో పెట్టేటప్పుడు కింద కలర్ నేమ్ కూడా మెన్షన్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మీరు లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా, శారీ పర్పస్ అయినా, క్రాప్ టాప్స్ కానీ, బోటిక్ పర్పస్ అండి, ఎనీ పర్పస్ మీకు చాలా అద్భుతంగా ఉంటాయండి కలెక్షన్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒకటి నెక్స్ట్ వన్ అండి. ఇది పేస్టల్ కనకాంబరం కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. పేస్టల్ వస్తుంది కలరు, కనకాంబరం కలర్ అయితే వస్తుంది. ఇవన్నీ డిజిటల్ ప్రింట్లు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కలర్ వచ్చేసి మనకి టమోటా పింక్ అండి. మొత్తం ఫుల్లీ ఆల్ ఓవర్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి, ప్లస్ స్మూత్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఇంత తక్కువ రేట్కి అయితే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. అదైతే నేను గ్యారంటీ చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి, ఇదైతే మనకి పింక్ కలర్ వస్తుందండి, బేబీ పింక్ కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉందండి. ఇదైతే మనకి ఎమరాల్డ్ గ్రీన్ వస్తుందండి. ఎమరాల్డ్ గ్రీన్కి మనకి టమాటా రెడ్ కలర్ ఫ్లవర్ తోటి మ్యాచింగ్ అయితే వస్తుంది. అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది పేస్టల్ కలర్ వస్తుందండి, కనకాంబరం కలర్ ఎక్సలెంట్గా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అసలు ఇలాంటి కలర్స్, ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇంత తక్కువ రేట్కి అయితే మరి ఎక్కడా దొరకదండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే అండి, బిజినెస్ చేసేవాళ్ళు కానీ, బోటిక్ పర్పస్ కానీ, హౌస్ పర్పస్ కానీ అండి, ఎవరికైనా సరే అండి, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి. మీకు చక్కగా బిజినెస్ పర్పస్ కానీ, అదే ఏదైనా జాబ్ పర్పస్ కానీ, జాబ్ హోల్డర్స్ కానీ ఎవరైనా సరే అండి, చిన్న చిన్న ఫంక్షన్లో కూడా మీరు చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు. మినిమం 1500 రూపాయల శారీ ఉంటుందండి. 1200 1500 రూపాయల శారీస్ ఇవన్నీ. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ ఫ్రెండ్స్. పల్లోలు బ్లౌజులు అయితే గ్యారంటీ ఉండదండి. లెంత్ అయితే మీకు 6 మీటర్స్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ చూసారా అండి, మనకి కొత్త కలర్ అండి, చాలా బాగుంది అసలు. మన కలర్ కూడా చెప్పాలంటే అసలు ఇది సూపర్ అంటే సూపర్గా ఉంది కలరు. మొత్తం మనకి ఫ్లవర్ కూడా చూసారా ఎంత బాగుందో, మంచిగా ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మనకి గోల్డ్ కలర్ వస్తుందండి. గోల్డ్ కలర్ మీద మనకి రాణి పింక్ అండ్ టమోటా పింక్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
దయచేసి కాల్స్ చేయొద్దండి. చాలామంది కాల్స్ చేసి మీది హైదరాబాద్ బ్రాంచెస్ ఎక్కడ అని అడుగుతున్నారు. కాల్స్ అయితే అలా చేయొద్దు ఫ్రెండ్స్. మాది గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. సింగిల్ శారీస్కి 1-2 శారీస్కి అయితే షాప్ ఇన్వైట్ అయితే లేదు మేడం. ఎవరైనా సరే బండిల్స్ కావాలనుకుంటే మీరు వాట్సాప్ చాటింగ్ చేయండి. మా అడ్రస్ డీటెయిల్స్ అయితే మీకు మెన్షన్ చేస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే ఇది బ్రౌన్ షేడ్తో వచ్చేసిందండి. ఇది వచ్చేసి మీకు బ్రిక్ కలర్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. Brick colour and brown colour combination తోటి అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా శారీ చూసారా అండి. మొత్తం ఫుల్ ఫ్లవర్ అయితే వచ్చేసింది. మొత్తం ఫ్లోరలే అండి. మొత్తం కలర్స్ కూడా చూసారా. ఇదైతే మనకి ash colour and tomato red colour combination. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి చూడండి కలర్స్ అన్నీ పేస్టల్ కలర్స్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మనకి పిస్తా గ్రీన్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే కలెక్షన్లు అయితే అవైలబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళకి అర్థం కావట్లేదండి, ఫోన్లు చేస్తున్నారు. దయచేసి కాల్ చేయొద్దండి. మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసి మేము వెంటనే మీకు రిప్లై ఇస్తామండి. అవైలబిలిటీ ఉంది అని బిల్ పెట్టిన తర్వాత మీరు వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేస్తే మటుకు మీకు స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. లేట్ అయితే మటుకు గ్యారంటీ అయితే చెప్పలేము. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ ఫ్రెండ్స్. మా దగ్గర వచ్చేసి కట్ శారీస్ కానీ కట్ బిట్స్ కానీ ఇలాంటి బల్క్గా కావాలన్నా లాట్ శారీస్ కానీ మా దగ్గర బల్క్గా దొరుకుతాయండి. ఎవరైనా హోల్సేల్ పర్పస్గా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవైతే మిర్రర్ వర్క్ వస్తుంది. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. మళ్ళీ కట్ శారీస్ అనుకుంటారేమో, ఇదిగోండి ఇవన్నీ ఫుల్ శారీస్. ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది. ఇవన్నీ ఓన్లీ 399 రూపాయలు ప్లస్ షిప్పింగ్ మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కలెక్షన్స్, రీజనబుల్ ప్రైస్ అండి. ఇదిగోండి, ఇదంతా మిర్రర్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అవుట్లుక్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ వస్తుందండి శారీ. ఇదిగోండి, మొత్తం శారీ ఫ్లోరల్ వస్తుంది. బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీనిలో 2-3 కలర్స్ ఉన్నాయండి. 2-3 కలర్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఏ శారీ కావాలన్నా సరే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చాటింగ్ చేసేయండి. ఇవన్నీ మినిమం మీకు 800-900 రూపాయల శారీస్ అండి. Catalogue saris only 399 rupees plus shipping మాత్రమే అండి. ఇదిగోండి, బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్లస్ పల్లో కూడా మనకి ఇదిగోండి ఇలా టసల్స్ కూడా ఇచ్చేసాడు కొన్నిటికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారా, ఇదిగోండి శారీ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా మనకి సింపుల్ డిజైన్ ఇచ్చేసాడు. బార్డర్ కూడా మనకి ఇలాగా లేస్ బార్డర్ ఇచ్చేసాడు. ప్లస్ బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి క్లాత్ వచ్చేసి షైనీ క్లాత్ ఉంటుందండి. రంగోలీ జార్జెట్ వస్తుంది. శారీ మొత్తం ఇదిగోండి ఇలాగ లైన్స్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి లేస్ వచ్చేసి లేస్ మీద కూడా మనకి ఇలాగా స్టోన్స్ అయితే ఇచ్చేసాడు. ఇవన్నీ మినిమం 800-900 రూపాయలు ఉంటాయి ఫ్రెండ్స్ ఫుల్ శారీస్. ఇవన్నీ మన కస్టమర్లకి ఓన్లీ 399 రూపీస్లోనే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉందండి, మెత్తగా ఉంది. ఇవన్నీ floral design, all over design అయితే వచ్చేసింది. ఇవి కూడా మీకు 800-900 రూపాయల శారీ అండి. ఓన్లీ 399 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మనకి జెరీ లైన్స్ అయితే వచ్చేసింది. క్లాత్ వచ్చేసి కల్నాథ్ జార్జిట్ అండి. క్లాత్ అయితే ఇదిగోండి మెత్తగా స్మూత్గా షైనీగా ఉంటుంది. క్లాత్ నేమ్ వచ్చేసి కల్నాథ్ జార్జిట్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి వీవింగ్ జెరీ లైన్స్ అయితే వస్తాయండి. బార్డర్ కూడా ఇదిగోండి ఇలాగా మనకి సిల్వర్ బార్డర్ తోటి వచ్చేస్తుంది. ఫ్లవర్ కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఎమరాల్డ్ గ్రీన్ అండి, చాలా బాగుంది శారీ. ఇదిగోండి మొత్తం జెరీ లైన్ ప్లస్ క్లాత్ కూడా స్మూత్గా ఉంది. ఇంత తక్కువ రేటుకి అయితే మార్కెట్లో మీకు మరెక్కడా దొరకవండి. ఇదిగోండి బ్రాండ్ నేమ్ కూడా మెన్షన్ ఉంది, రేఖా మనియార్ అండి. ఇవన్నీ మనకి షోరూంలో దొరికే ఐటము. మినిమం మీకు 800-900 ఉంటాయండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ 399 రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ టసల్స్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ తోటి వచ్చేసింది. ఈ రేటుకి మరి ఎక్కడైనా ఎవరైనా స్టాక్ ఇస్తే ఈ కంపెనీ వాడిది నేనే కొంటానండి. మనం మెన్షన్ చేసే రేటుకి ఎవరైనా స్టాక్ ఇస్తే నేనే కొంటాను, అంత గ్యారంటీ, డ్యామ్ షూరు. ఎవరికైనా సరే అండి, మీరు పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకైనా, చక్కగా మీరు యూజ్ చేసుకునే వాళ్ళకైనా, కొద్దిగా బ్రాండ్ క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ ఐటెం అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనీ ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. ప్లస్ ఇది వాష్ఫుల్ అండి. బార్డర్ వచ్చేసి మనకి పింక్ కలర్ వచ్చేసి దాని మీద పికాకో డిజైన్ అయితే వచ్చేసింది. శారీ చూసారు అంత మెత్తగా షైనీగా ఉందో. ఇదిగోండి దీనికి టసల్స్ కూడా ఇచ్చేసాడు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ మనం క్రిస్మస్ ఆఫర్ సేల్ అయితే రిలీజ్ చేస్తున్నాము. 100 చీరలో ఒక చీర ఏదైనా ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా డ్యామేజ్ వచ్చినా, ఎక్కడన్నా బ్లౌజ్ కానీ ఏదైనా మిస్సింగ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు friends. Okay friends, thank you for watching. Bye bye, see this next video.